మేమైతే చూసారు కదా వీడియో. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
హలో ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Welcome to another video. ఈరోజు వీడియో వచ్చేసి kalakada దగ్గర ఉన్నాం మనం. kalakada నుంచి ఇట్లా మహాల్ వెళ్ళే రూట్లోకి వస్తే ఇది బౌద్ధ నది పక్కన కల్లా రోడ్డు అయితే ఉంటుంది. శ్రీ శ్రీ కోటి లింగేశ్వర దేవాలయం అంట. ఈ గుడిని అయితే ఈరోజు మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. దావ అయితే ఇదే చూసుకోవచ్చు. పక్కన మీకు గుర్తు కావాలంటే సబ్స్టేషన్ ఉంటుంది పెద్దది. ఆ సబ్స్టేషన్ నుంచి అయితే లోపల అంతా గుంతలు గుంతలు ఉన్నాయి.
అంత బాగాలేదు ఫ్రెండ్స్,
వేలూరు అయితే ఇడు మెంటల్ కృష్ణ చూపింటారు మీరు పాత వీడియోలలో. వేలూరు అయితే ఈడే ముందరే
గుడి కాదంట, ఆంజనేయ స్వామి విగ్రహం మాత్రమే ఉందంట. గుడి వచ్చి సైడ్ ఉందంట, లెఫ్ట్ సైడ్ చూద్దాము.
ఇక్కడ బోర్డు ఉంటుంది, బోర్డు నుంచి లోపల రాలా. మట్టి రోడ్డు,
అంతా మట్టి రోడ్డు, మట్టి రోడ్డు ఉంది ఫ్రెండ్స్. మట్టి రోడ్డు అయినా బాగానే ఉంది. ఆడాడ కొద్దిగా గుంతలుగా ఉంది, వర్షం పడింది కాబట్టి పర్లే. ఈ మాత్రం పల్లెటూరులో ఈ మాత్రం ఉందంటే గుడి వారికి పర్లే. అంత ఫేమస్గా ఉంది గుడి, ఎంత ఫేమస్ తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అక్కడ పోతే లెఫ్ట్లో పోవాల్సినది రైట్లో పోయినాం ఫ్రెండ్స్, రోడ్డు తప్పినాము. చూడండి అక్కడ కనిపిస్తుంది గుడి, అదేనేమో, అదే అనుకుంటాను గుడి. శ్రీ కోటిలింగేశ్వర స్వామి ఏదో టెంపుల్ వచ్చింది ఫ్రెండ్స్. గుడి దగ్గరికి వచ్చేసాము. ఏం ఊరైతే ఏం లేదంట, ఓన్లీ గుడి కోసమే రోడ్డు వేసినారంట. గుడి కోసమే ఈ రోడ్డు వేసినారంటే బెస్ట్.
గుడి దగ్గరకి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్ మనము. ఇదే మొత్తం గుడి, మీరు పరిసరాలంతా చూసుకోవచ్చు. వాతావరణం అయితే చాలా బాగుంది. దీనికి సపరేట్గా పక్క ఈ చుట్టుపక్కల ఏమి ఊరైతే ఏం లేదు, మొత్తం అంతా ఈ గుడి కోసం వేసిండే రోడ్డే ఇదంతా. పక్కనే మహాల్ది ఏరు మీకు ఇంతకుముందు చూపించాను కదా, ఏరు అయితే మహాల్ది బహుదా నది అంటారు దాన్ని, అది పక్కనే ఉంది. ఇక్కడ బాయిగానే ఒకటి ఉంది, బావి మీకు చూపిస్తాను. చాలా లోతైతే ఉంది. సన్న పైప్ వేసినారు, కింద మోటార్ పెట్టి అంతా గొబ్బు చేసేసినారు లోపల. అన్నీ ఇవి అట్టి చెట్లు, అట్టి పిలకలు అన్నీ వేసేసి బావిలు. నీళ్ళు అయితే చాలా ఉన్నాయి, కానీ తాగేదానికి పనికిరావు, దేనికి పనికిరావు, అట్లా గొబ్బు చేసి పెట్టేసినారు. ఇది చూడొచ్చు, పాతకాలంది కప్పి నీళ్ళు చేదుకుంటా అన్నారు కదా ఇప్పుడు పాతకాలం, అది గిలక గిలక అంటారు.
గిల గిల
ఇంకా నాగపడగలు ఉంటాయి ఇక్కడ, అవి కానీ చూపిస్తాను మీకు.
అది చెత్త అంతా ఎందుకంటే నాగపడగలు కదా,
నాగపడగలే కాదు ఇవి, నాగపడగలేరా,
నాగపడగలే కానీ ఏదో అంటారు దాన్ని.
నాగపడగలు ఉన్నాయి ఫ్రెండ్స్, చూడొచ్చు. చాలా నీట్గా అయితే ఉంది, బాగుంది ప్లేస్. మీరు ఈ చుట్టుపక్కల kalakada, మహాలు, ఈ గుట్టపల్లి, ఈ గుర్రంకొండ, ఈ చుట్టుపక్కల ఎవరన్నా అయితే ఓసారి వచ్చి విజిట్ చేయండి, సూపర్గా ఉంది. ఇంక దగ్గరలో మనకు శివరాత్రి వస్తుంది కాబట్టి ఇక్కడైతే వాతావరణం బాగుంది.
దగ్గరగా అంటే మూడు నెలలు ఉంది
అన్నీ బాగా అరేంజ్మెంట్స్ అంతా బాగా చేస్తారంట. వాడైతే వాంది రెడ్ షర్ట్ ఉంది, ఈ పక్కనూరే వాడే మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చినాడు. అక్కడ చింతమానికి చుట్టూ అరుగు అయితే కట్టినారు కూర్చునేకి.
కూర్చునేదానికి బాగుంటుంది.
జనాలు చాలా మందే వస్తారంట. మేము ఫస్ట్ టైం రావడము, దగ్గర ఉంది మాకు అసలు ఇక్కడ గుడి ఉందనే తెలియదు. ఇక్కడ
అంతా ప్లాన్గా పెట్టినాడు. కొబ్బరికాయలు ఆడగొట్టాలి అనేది అంతా మెయిన్ మెయిన్ గుళ్ళల్లో పెట్టినట్లు పెట్టినాడు ఇక్కడ.
చుట్టుపక్కల అన్ని చెట్లకు అన్ని చెట్లకు కట్టినారు, మొత్తం ఒక చెట్టు కాదు అన్ని చెట్లకు కట్టినారు. పుట్టగానే ఉంది, పుట్టకు దారం చుట్టి నీట్గా అయితే ఉంది, నీట్గా మెయింటైన్ చేసినారు ఒక మాటలో చెప్పాలంటే మొత్తం. ఇప్పుడు టెంపుల్ అయితే లోపల లాక్ చేసినారు.
పూలు కనిపిస్తుంది.
ఇక్కడ బయట వరకు ఎంతవరకు వీలవుతుందో అంతవరకు అయితే మీకు చూపిస్తా.
నంది కూడా మూడు అడుగులు ఉంది.
స్తంభం మీరు మన పాత వీడియోలలో చూసింటారు, ఫస్ట్ ట్రిప్లో ఛానల్లో గుర్రంకొండలో ఉంది కదా, అట్లాంటిదే సేమ్.
గజస్తంభం
నంది అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
కెమెరా పెట్టే శివలింగం కనిపిస్తుంది లోపల.
నంది చూడొచ్చు, భారీగా అయితే ఉన్నది నంది బొమ్మ
త్రీ త్రీ ఫీట్స్ ఉంటుంది, మూడు అడుగులు పైన ఉంటుంది.
చూడొచ్చు, భారీగా ఉంది నంది బొమ్మ. ఇంత పెద్దది చూడడం అయితే నేను ఫస్ట్ టైం, ఇంత పెద్ద నంది బొమ్మ ముచ్చటగా భలే ఉంది ఫ్రెండ్స్.
నేనైతే సెకండ్ టైం ఫ్రెండ్స్.
గుడి అయితే లాక్ చేసేసినారు, చూపిస్తాను అది కానీ మీకు. ఎవరో పొద్దున్నే వచ్చి పూజ చేసినట్లున్నారు. లాక్ చేయలేదా?
బీగాలు ఈయనే పెట్టినారు.
అవునా, లాక్ చేసినారు, బట్ కీస్ కానీ ఇక్కడే ఉన్నాయి. వేరే లెవెల్లో ఉంది అసలు మెయింటెనెన్స్ మాత్రము సూపర్. లోపలే పెట్టినారు, బయట పెడితే ఎవరన్నా ఎత్తుకోపోతారని చెప్పి లోపలే పెట్టేసినారు. నవగ్రహాలు అవి చుట్టూ తిరిగేదానికి. అది పల్లకి ఏమైనా ఊరేగింపులు పాడున్నప్పుడు ఈ చుట్టుపక్కల పల్లెలు లేవు కదా, దానికోసం అది పల్లకి అయితే రెడీ చేసినారు. కెమెరాగానే ఉంది లోపల. గర్భగుడిలో కొబ్బరికాయలు అయితే కొట్టకూడదంట, బయట కొట్టేదానికైతే మొత్తం అరేంజ్మెంట్ చేసినారు. గుడి మాత్రం సూపర్గా ఉంది ఫ్రెండ్స్. నేను చూసిన దాంట్లో పాత గుళ్ళల్లో the best maintenance గుడి, వేరే లెవెల్లో ఉంది. ఒక వంద మంది వచ్చినా కానీ ఆరాంగా పడుకొని కానీ అయితే ప్లేస్ ఉంది, భజన చేసేదానికి కానీ పడుకొని కానీ అంతా నీట్గా అరేంజ్మెంట్ చేసినారు. లోపలంతా బండలు, పాతకాలం బండలు, కింద మాత్రం టైల్స్ వేసినారు. కానీ సూపర్గా ఉంది అబ్బా గుడి మాత్రం, the best నేను చూసిన వాటిల్లో అయితే. ఇక్కడికి లాస్ట్కి వాడు పిలుచుకొచ్చిన దానికైతే మాకైతే సంతోషంగానే ఉంది. లేకున్నా అంటే వాడిని మాత్రం చిన్నగా తిట్టినాము, అంతా బాగుంది కాబట్టి సాటిస్ఫై అయినాం పిలుచుకొచ్చిన దానికి. అంతా అక్కడ మీకు స్టార్టింగ్ చూపించాను కదా, స్టార్టింగ్ పాయింట్ అక్కడ నుంచి ఉంటే ఒక మూడు కిలోమీటర్లు ఉంటుందా, ఒక మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు అంతే. కాకుంటే వాన పడినప్పుడు బురద అవుతుంది కొంచెము, రోడ్డు అయితే అక్కడ వరకే ఉంది. మళ్ళీ ఇక్కడంతా ఒక ఒకటిన్నర రెండు కిలోమీటర్లు అంతా ఈ మట్టి రోడ్లో రావాలి. వాన పడినప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
మట్టి రోడ్లో కూడా బాగానే ఉంది, అక్కడక్కడ గుంతలు ఉండే తాళ్ళు గలీజ్గా ఉంది అంతే ఫ్రెండ్స్.
మామూలుగా అయితే సూపర్గా ఉంది, వచ్చేయచ్చు, ప్రశాంతంగా ఉంటుంది.
ఇక్కడ దారి ఉంది కదా, ఆ రోడ్లో నుంచి దారి ఉంది కదా.
చుట్టుపక్కల మీకైతే చూపిస్తా, చూసుకోవచ్చు. ఇదే చుట్టుపక్కల వాతావరణం.
మనిషి నడుచుకురావచ్చు అంతే. అదే ఈ బహుదూన కింద అదంతా.
ఇదే ఫ్రెండ్స్ గుడి.
మేమైతే చూసారు కదా వీడియో. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Hello friends.